సభాధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకు మధుసూదన్ రెడ్డి గారికి, విజయభాస్కర్ గారికి, జడ్పీ చైర్మన్ పాపిరెడ్డి గారికి, హర్షవర్ధన్ గారికి, బివై రామయ్య గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకు, వివిధ ఆర్గనైజేషన్ నుండి అధ్యక్షులకు, కార్యకర్తలకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకు మీటింగ్ పెట్టినదని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉండే కార్యకర్తలు, నాయకులందరూ కూడా మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, మనకు వైఎస్ఆర్సీపీ పార్టీలో మనకు కార్యకర్తలకు ఇంతకుముందు మనకు అనుకున్నంత న్యాయం జరగలేదనేది మీరందరిలో ఒక ఆలోచన ఉంది. అటువంటి ఆలోచన ఉండకూడదనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గ్రామ గ్రామాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేయడానికి ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళని గుర్తింపు కోసమే ఈ స్థానిక మనం పార్టీ మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగిందనే విషయం ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుసుకోవాలని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఎవరైతే గ్రామాలలో కమిటీలు ఏర్పాటు చేస్తారో, ఎవరైతే మనం నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర 60,000 మందిని మనం సంతకాలు సేకరణ చేస్తారో, అక్కడ ఉండే ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో కష్టపడి పనిచేస్తారో అటువంటి వాళ్లకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందనేది మాత్రం ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు కూడా గుర్తించాలని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు తెలుగుదేశం పార్టీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సంక్షేమ పథకాలు ఆ రోజు ఏ విధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందినాయి, ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయనేది కూడా ప్రజలకందరికీ కూడా ఇక్కడ ఉండే ఎవరెవరైతే నాయకులు ఉంటారో వాళ్ళందరూ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడంతో నిజమైన పేదవానికి వైద్యం లేకుండే పరిస్థితి ఉంటుందనే విషయం మనం ప్రతి ఒక్క పేద ప్రజలకు అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అదే ప్రైవేట్ ఆసుపత్రులు అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం చేయడానికి అవకాశం ఉంటుంది. అదే medical college, government medical college అయితే పేదవాడు మెరిట్ స్టూడెంట్ అయితే అటువంటి వారు కూడా మెడిసిన్ చదవడానికి అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా మనం ప్రజలకు అందరికీ చెప్పాల్సిన. ఇంకా మద్యం గురించి అంతకుముందు మన జగనన్న గవర్నమెంట్లో మనం ప్రభుత్వం నుంచి మద్యం ప్రభుత్వం నడిపినా కూడా మన మీద లేనిపోయిన అబంధాలు వేయడం జరిగింది. ఈరోజు మద్యం షాపులు ఏ విధంగా ఉన్నాయో మనకి ఇక్కడ ఉండే మీకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్క సాట కూడా ప్రతి ఒక్క బ్రాందీ షాప్ దగ్గర బార్లను మైపించే విధంగా కళ్ళు దుకాణాల్లో ఏ విధంగా కళ్ళు కాంపౌండ్లు ఏర్పాటు చేసి కళ్ళుని దాపే పరిస్థితి ఆనాడు ఉంటే, ఈరోజు బ్రాందీ షాపుల ముందర మొత్తం కళ్ళు దుకాణాల కంటే ఘోరంగా ఈరోజు మందును దాపే పరిస్థితిలో కనీసం రోడ్ల మీద కూడా పోవడానికి ఇబ్బంది పరిస్థితి ఈరోజు మనం చూడడం జరుగుతుంది. అటువంటి దానిల మీద కూడా మన అందరం కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కడ అవసరం లేదు. మన కర్నూలు టౌన్లోనే చూసుకుంటే మనం నంద్యాల చెక్ పోస్ట్ మొదలు పెట్టుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్ చూసుకున్నా కూడా, మనం చెన్నమ్మ సర్కిల్లో చూసుకున్నా కూడా ఈరోజు సాయంత్రం 5 గంటలైతే బ్రాందీ షాపులు ఏ విధంగా ఆ రోడ్లు పోవడానికి ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా మనం అందరం ఒక్కసారి ప్రజలకందరికీ కూడా తెలిసే విధంగా మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. 13వ తేదీ ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఈరోజు పార్టీ మన నాయకుడు ఆదేశ ప్రకారం ఖచ్చితంగా మనం ఎక్సైజ్ ఆఫీసుల ముందర కానీ, ఎక్సైజ్ సిఐ ఆఫీసుల ముందర కానీ నియోజకవర్గానికి సంబంధించిన మనం అక్క చెల్లెలతో కలిసి అక్కడ ఉండే ఇన్ఛార్జీలతో కలిసి ఖచ్చితంగా ధర్నా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎక్సైజు అంతకుముందు మనం ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది కూడా ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మనం ఆ రోజు ఏ సంక్షేమ పథకాలు చేసినాం అనేది కూడా మనం ఒక్కసారి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు ఏం చెప్పినది అనేది కూడా మనం ప్రజలకు ఒక్కసారి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు ఇస్తానని చెప్పి ఎలక్షన్లో మనం అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా చంద్రబాబు నాయుడు మోసం చేయడం జరిగింది. ఈ విషయం కూడా మీరందరూ ఒక్కసారి ఆ రోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఈ పథకాలు ఇస్తాడు, చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ 6 పథకాలు కూడా ఉంటాయని నమ్మి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయడం జరిగింది. ఏ విధంగా మోసపోయినారనేది ప్రజలకు మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలు పోగొట్టుకొని కేవలం మోసం మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు ఓటేసినందుకు మీరందరూ ఒక్కసారి ఆలోచించమని మనం ప్రజలకు అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే ఇవన్నీ చెప్తూ మన పార్టీ మనం కమిటీలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఆ కమిటీలతో పాటు మనం కార్యకర్తలందరినీ కూడా మనం పార్టీ కోసం 2029 ఎలక్షన్లో మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మన కార్యకర్తలందరూ కూడా మీరు సిద్ధంగా ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఒక్క విషయం మీరందరూ గమనించాలి. మిమ్మల్ని గుర్తింపు కోసమే మనం ఈ కమిటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్న విషయం మీరందరూ కూడా మర్చిపోవద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరూ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.